Welcome to S eight news. నేను రేవతి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలన అవినీతికి తావు లేకుండా, ఎవరి కాళ్లు పట్టుకోవాల్సిన పని లేకుండా, కులం, మతం, పార్టీ, వర్గాలు లాంటి తారతమ్యాలు ఏమీ చూడకుండా అందిస్తున్న సంక్షేమ పథకాలు, జరుగుతున్న అభివృద్ధి, స్థానిక శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి పనితీరు, సమస్యలపై ఆయన స్పందించే తీరుకు ఆకర్షితులై వాడపాలెం గ్రామం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గంగుమల్ల రాంబాబు ఆధ్వర్యంలో భారీగా టీడీపీ, జనసేన పార్టీల నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారు బండారు వెంకటేశ్వరరావు, బండారు అంజిబాబు, గండ్రోతు శ్రీదేవి, గండ్రోతు వెంకటేశ్వరరావు, చిట్టిమల్లి నాగలక్ష్మి, చిట్టిమల్లి సోమరాజు తదితరులు ప్రభుత్వ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు.
బండారు వెంకటేశ్వరరావు,
సార్ ఒకసారి ఇలా చూడు. చదువమ్మా.
గండ్రోతు శ్రీదేవి,
అమ్మా గొండ్రోజు శ్రీదేవి అంట.
గండ్రోతు శ్రీదేవి,
ఏమ్మా ఎవరో శ్రీదేవి.
ఎలా చూడండి, ఎలా చూడండి ఒకసారి.
గండ్రోతు వెంకటేశ్వరరావు,
Next next
Chittibilli Nagalakshmi, Dhana Venkatarao, Mattapathi Kumari, C H Venkataramana,
C H Venkataramana.
C H Manga, C H Manga,
రామ్మా.
Lankalapalli Saraswathi, Lankalapalli Saraswathi,
అమ్మ పరిగెట్టుకుంటేస్తుంది నేను అనుకున్నాను.
Lakshmi, Lankalapalli Venkataraju,
Krishna ఇలా క్రాస్గా ఉండాలి.
Gangumalla Vijayalakshmi, Gangumalla Vijayalakshmi,
పేరుందే బాబ్జీ గారు కొంచెం సైడ్కి.
Gangumalla Parameswararao, Panasala Rednaidu, Pappula Satyanarayana,
ఎలామ్మా పెద్ద ఆయన
Bandaru Nageswararao, Pennada Venkateswararao,
university ఏదో చదువు, బనియన్ మీద యూనివర్సిటీ యూనివర్సిటీ పైన ఉంది చూడు.
Medisetti Rajarao,
వెళ్ళండి వెళ్ళండి.
Tarnala Rambabu, Vasamsetti Mahalakshmi,
బాబాయ్ గారు కొద్దిగా అటు ఉండండి. బాబాయ్ గారు కొద్ది లోపల ఉన్న లైట్
Panasala Baby,
ఇటు వచ్చి నిల
Panasala Baby,
రావాలమ్మా.
C H Varalakshmi, Lankalapalli Veerababu.
అనుకున్న లైట్ కానీ నుంచి లైట్ వెళ్తుంది.
సుబ్బారావు.
గుబ్బల ఏడుకొండలు,
వెళ్ళమ్మా.
బండారు లక్ష్మణ్.
రే సూరి కొండపోయి ఈ కొండవ కావాలేమో. కాదు, ఇలా ఫోటో సరి.
జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజానీకం కోసం ఆర్థిక సాయం అందించారు. రేపు జరగబోయేటువంటి పేదలకి పెత్తందారులకి జరిగే జరగబోయేటువంటి యుద్ధంలో మేమందరం జగన్మోహన్ రెడ్డి గారితో అదేవిధంగా నాతో మరి కలిసి యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి సంకేతాన్ని ఇస్తూ మరి వాడపాలెం గ్రామంలో ఉన్నటువంటి పెద్దలంతా కూడా ఈరోజు పాద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రావడం వారందరికీ సాదర స్వాగతం పలుకుతున్నాం. అలాగే మరి ఏదైతే మా రాంబాబు కోరుమల్లి రాంబాబు గారు కూడా మరి దీనికి అశేషమైన కృషి చేసి ఎప్పటి నుంచే కాదు, మొన్న ఏదైతే యుద్ధం మీటింగ్ మనందరూ కూడా సిద్ధమై వెళ్ళినప్పుడు సిద్ధం మీటింగ్కి మనందరూ కూడా వెళ్ళినప్పుడు కూడా మరి చక్కగా పనిచేశారు. అలాగే ఎవరైతే ఉన్నటువంటి వైస్ ప్రెసిడెంట్ బండారు కృష్ణ బండారు కృష్ణమ్మ తయారు గారు కానీ, అలాగే పార్టీ ప్రెసిడెంట్ ఉన్నటువంటి బాబ్జీ గారు కానీ, అలాగే మరి మండల వ్యవసాయ సలహా మండలి అధ్యక్షులుగా ఉన్నటువంటి మరి పెద్దపూడి శ్రీని గారు కానీ, పెద్దపూడి బాపిరాజు గారు కానీ, ఇంకా మాకు నూతనంగా వచ్చినటువంటి మా కుర్రోడు ఉమేష్ గారు కానీ, నూతనంగా పార్టీలో జాయిన్ అయినటువంటి అదే మరి నూతనంగా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి ఉమేష్ గారు కానీ, ఇక చీరు సుబ్బు ఇంకా ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి దత్త దత్తుడు మా దత్తుడు గారు కానీ, ఇట్లా ఎంతో మంది ఈరోజు నేను శాసనసభ్యుడిగా కొనసాగడానికి గతం నుంచి కూడా మరి ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ గ్రామంలో మరి ఒక రకంగా మరి కొంత ఓట్ల పరంగా మనం వెనుకబడి ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరూ పనిచేసేటువంటి కష్టానికి ఇవాళ తగిన ప్రతిఫలం దక్కుతుందని నేను భావిస్తున్నాను. ఎందుచేతంటే ఇన్ని సంక్షేమ ఫలాలు మేము అందరం కూడా అందుకున్నాం. తప్పనిసరిగా ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతగా ఉంటాం. రాబోయేటువంటి కాలంలో మళ్ళీ జగన్మోహన్ గారి ప్రభుత్వాన్ని తెచ్చుకోవడానికి మేమందరం ఇవాళ మాట ఇచ్చి మరి ఈ యొక్క గ్రామంలో మరి మాట ఇచ్చి మీ అందరితో పాటు కలిసి ముందు రావడానికి మేమందరం కూడా ఉన్నామని చెప్పి ఒక సంకేతాన్ని ఇస్తూ మీ అందరూ వచ్చినందుకు మీ అందరిని అభినందిస్తూ రాబోయేటువంటి కాలం కూడా జగన్మోహన్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నాడు. మన నియోజకవర్గంలో మీకు మనవి చేస్తున్నాం, మళ్ళీ వైఎస్ఆర్ జెండా పాతబోతున్నాం. గతంలో మా తండ్రి గారి టైంలోనే ఎక్కువ ఉన్నటువంటి మారమ్మ మాన్యం మరి భూములు అప్పుడు ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం మా తండ్రి గారు చేశారు. మళ్ళీ నేను వచ్చిన తర్వాత మళ్ళీ మొన్న కూడా నిన్న మోడేకూరులో కూడా నలభై ఏడు స్థలాలు మీ వాడపాలెం గ్రామస్తులకు ఇచ్చేటువంటి కార్యక్రమం చేశాం. ఈ గ్రామంలో ఏదొచ్చినా పెద్దలు పంచుకోవడానికే సరిపోవట్లేదు. కాబట్టి రాబోయేటువంటి కాలంలో ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఫలాల్ని మీ అందరి ఇళ్లకి మీకు ఇచ్చేటువంటి కార్యక్రమం తప్పనిసరిగా చేస్తాను మాటిస్తూ ఉన్నా. మరి ఇవాళ ఏదైతే నిక్కచ్చిగా ఓ సైనికుడి మాదిరిగా వెన్ను చూపకుండా మరి మేము ముందుకు వచ్చామనేటువంటి ఉద్దేశంతో మీరు వచ్చారో, రేపు రాబోయేటువంటి కాలంలో ఎన్నికల్లో మీరు కష్టపడి పనిచేయండి. మీరు ఏది అడిగితే అది చేయడానికి మీ అన్నగా మీ తమ్ముడిగా సిద్ధంగా ఉన్నానన్న విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఒక మార్పు మొదలైంది కొత్తపేట నియోజకవర్గం, ఒక విప్లవం. అదేమిటంటే మనం ఏదైనా అందుకున్నప్పుడు దాన్ని కృతజ్ఞతగా పనిచేయాలనేటువంటి ఆలోచనతో ఇవాళ ఎక్కడికి వెళితే అక్కడ మరి చాలా మంది జనం మేం జాయిన్ అవుతాం మేం జాయిన్ అవుతాం అని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పట్టం కట్టే వరకు మేమందరం శ్రమిస్తామనే విధంగా మరి అందరూ కూడా ముందుకు వస్తున్నారు. ప్రతి ఇంటికి ఇవాళ చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ లేదు, జనసేన లేదు, మరి ఏ పార్టీ కాని వాళ్ళైనా కూడా వారికి కావాల్సిన సంక్షేమ కార్యక్రమం ఇవాళ ఇచ్చే కార్యక్రమం చేశాం. కానీ మేము కానీ మా నాయకులు కానీ మీరు మా ఇళ్లకు వస్తేనే ఇస్తాం లేదా మా ఇంటికి వచ్చి కూర్చుంటేనే ఇస్తానే మాట చెప్పలేదు కనుకే ఇవాళ ప్రజలు కృతజ్ఞతా భావంతో వస్తున్నారు. ఏదైతే జన్మభూమి కమిటీ మెంబర్లు పెట్టి పెత్తందారులు ఇళ్లకెళ్ళి కూర్చుని వాళ్ళ కాళ్ళు నొక్కితేనే కానీ సంక్షేమ కార్యక్రమం వచ్చేవి కాదు. కానీ ఇవాళ వాలంటీర్లు పెట్టి వాలంటీర్ల ద్వారానే మీ ఇంటికి అన్ని ఇచ్చి మీ హక్కు ఈ భూమి మీద మీరు పుట్టినప్పుడు మీకు హక్కు ఉంటుంది, హక్కు ద్వారా మీరు తీసుకోవాలనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పరిపాలన సాగిస్తున్నాడు. తప్పనిసరిగా మరి ఆడపడుచులంతా కూడా వచ్చారు. తప్పనిసరిగా మీ అందరికీ ఎటువంటి పనులున్నా ఇంకా ఎవరికైనా ఇవాళ చెప్తున్నా, ఏదైతే పదిహేడు వేల ఆరు వందల యాభై ఎనిమిది స్థలాలు ఇచ్చాం, వాడపాలెం గ్రామంలోనే చాలా మంది స్థలాలు ఇచ్చాను నేను. నేను ఆ రోజే ఏ స్థలాలు ఇచ్చి పది మంది పార్టీలో రావాలంటే ఇంతమంది వచ్చేది నాకు, కానీ నా పని చేయలేదు. ముందు ఇచ్చేసాం అర్హత కలిగిన వాళ్ళకి. వాళ్ళు ఇవాళ కాకపోతే రేపైనా ఇంట్లో పడుకున్నప్పుడు లేదా స్థలంలో ఏమైనా కట్టుకున్నప్పుడు ఫ్యాన్ వేసుకున్నప్పుడు నేనైతే గుర్తొస్తాను. కాబట్టి తీసుకున్న కృతజ్ఞత తీసుకున్నటువంటి కృతజ్ఞత ఉన్నటువంటి వారందరూ కూడా ఇవాళ వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి వస్తున్నారు. అలాగే భవిష్యత్తులో ఇంకా ఎవరైనా అర్హత అర్హత ఉన్న వాళ్ళు మిగిలిపోయిన ఇబ్బంది ఏం లేదు. వాళ్ళ ఆధార్ కార్డులు పైన ఫోన్ నెంబర్ రాసి ఇవ్వండి, మళ్ళీ వెరిఫై చేసి జగన్మోహన్ గారు మాట చెప్పారు, ఎవరైతే అర్హత ఉందో ఎవరిని వదిలిపెట్టాం, తప్పనిసరిగా అందరికీ ఇస్తామని చెప్పాం. మళ్ళీ అవసరమైతే భూములు తీసుకుని మళ్ళీ ఇంకా ఉన్నటువంటి మిగిలిపోయిన లబ్ధిదారులందరికీ కూడా మళ్ళీ సంక్షేమ ఫలాలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఒక కుటుంబం మాదిరిగా భీమరాజు కానీ, లేదా మా ఎంపీటీసీ భీమరాజు కానీ, లేదా మరి మరో ఎంపీటీసీ సీని కానీ, అలాగే మన కృష్ణ కానీ, ఇలాగే ఉన్నట్టు మా పార్టీ ప్రెసిడెంట్ గారు మరి బాబ్జీ గారు కానీ, ఇలాగే ఇంకా యువత ఉన్నటువంటి చిరు కానీ, ఇంకా ఉన్నటువంటి మిగిలిన ఈ వేదిక ముందు వేదిక వెనక నాయకులు కానీ అందరూ కుటుంబం మాదిరిగా పనిచేస్తున్నారు. మీ అందరికీ అండగా దండగానే ఉంటా. ఏ సమస్య వచ్చినా కండువా కప్పినటువంటి ఆ కార్యకర్త సోదరులకి ఎక్కడ ఏ టైంలో ఇబ్బంది వచ్చినా మీ అన్నగా మీ తమ్ముడుగా నేనుంటాను. ఇవాళ నా కుటుంబంలో తీసుకున్నాను మిమ్మల్ని, మీకు అండగా దండగా ఉండే బాధ్యత నాది. యాభై సంవత్సరాలు కొత్తపేట నియోజకవర్గం రాజకీయం చేస్తున్నామంటే ఎక్కడ ఎవరికి ఇబ్బంది వచ్చినా కాసుకున్నాం కనుక ఇన్నిసార్లు రాజకీయంగా నియోజకవర్గంలో మనం ముందుకు కొనసాగాం. దానికి ఎప్పుడు దానికి ఎప్పుడు లోటు లేదని చెప్పి మరొకసారి మీకు అండగా దండగా ధైర్యంగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వం వస్తుంది. మీ ద్వారా పది మందికి సంక్షేమ కార్యక్రమాలు అందించే కార్యక్రమాలు మళ్ళీ భవిష్యత్తులో మనం చేద్దాం. మీ ద్వారా ఇస్తారని స్థలాలు అవసరమైతే ఎంతమందికి కావాలంటే అంతమందికి మా తండ్రి ఇచ్చాడు, నేను ఇచ్చాను, భవిష్యత్తులో మళ్ళీ నెగ్గి కూడా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఈ రోజున ఏదైతే మరి రాంబాబు కూడా చాలా చక్కటి కృషి చేసి మరి రాంబాబు సహకరించిన మిగిలిన నాయకులు అందరూ కూడా మరి ఈ రోజు చక్కగా పనిచేస్తున్నారు. తప్పనిసరిగా మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వం రావడానికి మనందరం కంకణం కట్టుకుని పనిచేద్దామని చెప్పి మరొకసారి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఈ వైఎస్ఆర్ కుటుంబంలోకి సాదర స్వాగతం పలుకుతున్న నా సొంతగా సెంటిమెంట్ ఎవరైనా జాయిన్ అయితే ఇంటి దగ్గర టిఫిన్ పెట్టి మా ఇంట్లో ఇంట్లోకి తీసుకెళ్తుంటాను. కానీ నాకు అవకాశం లేదు. రాంబాబు ఇక్కడ మీ కార్యక్రమం పెట్టేశాడు కాబట్టి ఇంకో రోజున ఇవాళ జాయిన్ అయిన వాళ్ళంతా కూడా ఆడపడుచులు కానీ అన్నదమ్ములు కానీ ఒకసారి ఇంకో టైం ఇస్తాను. ఒకసారి మా ఇంటి దగ్గర కూడా ఒక అవకాశం వచ్చేటువంటి వాళ్ళని గౌరవించి కొంచెం టిఫిన్ పెట్టి పంపించే కార్యక్రమం చేస్తాను. నేను రెండు రోజులు ఊళ్ళో ఉన్నాను. వచ్చిన వెంటనే దయించి అందరూ కూడా ఒకసారి మా నాయకులు కానీ మీరు కానీ వచ్చి ఇంటి దగ్గర కూడా వచ్చి కనిపించి వెళ్ళాలని మరొకసారి హృదయపూర్వకంగా అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.